తను ఎలా చేసింది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, కాబట్టి ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. అంతా బాగానే ఉంది కానీ కిచెన్ అంతా నాశనం చేసేసింది. తను చేసినంత టైము నేను మళ్ళీ కిచెన్ని నీట్గా క్లీన్ చేసుకోవడానికి అంత టైం పట్టిందనమాట. అంటే ఎలా చేసిందో మీరే ఒకసారి ఊహించుకోండి. అవి ఉడికేంత వరకు వాటిని అటు ఇటు తిప్పుతూనే ఉందన్నమాట. పద్దాకా తీసి ఉడికిందా లేదా అని చూస్తూనే ఉంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, మీరు ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా, మీకు అర్థమై ఉంటుంది. తిను వచ్చేసి మా Honey అనమాట. తిను French Fries చేసింది. చేయడమే కాదు, తినడం కూడా తనే తినేస్తుంది. మొత్తం ప్లేట్ మొత్తం పెట్టేసుకుంది. కెమెరాకి ఏం ఫోజ్ ఇవ్వట్లేదండి, నిజంగానే తింటుంది. ఎందుకంటే కష్టపడింది కాబట్టి తనే తినాలి. తను ఎలా చేసింది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, కాబట్టి ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. అంతా బాగానే ఉంది కానీ కిచెన్ అంతా నాశనం చేసేసింది. తను చేసినంత టైము నేను మళ్ళీ కిచెన్ని నీట్గా క్లీన్ చేసుకోవడానికి అంత టైం పట్టిందనమాట. అంటే ఎలా చేసిందో మీరే ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నేను వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. తిను కూడా ఇక్కడ స్టార్ట్ చేసేసింది ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి బంగాళదుంపలు ఒక 3 తీసుకుందండి. వాటిని నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా పీసెస్గా కట్ చేసేసింది. ఇక్కడ కట్ చేయడం కూడా చూడండి, చాలా నీట్గా కట్ చేసింది కదా. తను చూపిస్తుంది అనమాట ఎలా కట్ చేశాను ఏంటి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ని పోసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అనేది హీట్ అయిన తర్వాత ఈ ముక్కల్ని దాంట్లో వేసుకొని కొంచెం మెత్తగా ఉడికేంత వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. అవి ఉడికేంత వరకు వాటిని అటు ఇటు తిప్పుతూనే ఉందన్నమాట. పద్దాకా తీసి ఉడికిందా లేదా అని చూస్తూనే ఉంది. నాకు ఇంకా తింత ఇలా కాదని చెప్పి నేను ఇంకా స్టాండ్ పెట్టేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే అంతసేపు అంటే వీడియో తీయడం కష్టం కదా. నేను ఇంకా స్టాండ్ పెట్టేసేసి వచ్చేసాను. తనే చేసుకుంది. ఈ బంగాళదుంపలు అనేవి కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత కూల్ వాటర్లో ఈ విధంగా వేసుకొని కొంచెం సేపు ఉంచుకోవాలి. అయితే దీని తర్వాత కొంచెం ప్రాసెస్ ఉంది, అదేమి నేను చూపించలేదు. ఎందుకంటే ఇక్కడ నుండి తను బయటికి తీసుకెళ్ళి చేసిందనమాట ఆ ప్రాసెస్ అంతా. నేను ఇంకా వేరే పని చేసుకుంటూ నేను ఆ ప్రాసెస్ చూపించలేదు. అదేంటి అంటే ఆ కూల్ వాటర్లో నుండి ఆ బంగాళదుంపలు తీసిన తర్వాత ఒక క్లాత్లో పెట్టి వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోయేలాగా ఆ బంగాళదుంపలు అనేవి తుడుచుకోవాలి. ఇదంతా కూడా ప్రాసెస్ బయట చేసింది. నేను ఇంకా స్టాండ్ తీసుకొని వెళ్ళి బయట పెట్టలేను కదా, ఇంకా అందుకని నేను చూపించలేకపోయాను.
అయితే ఇక్కడ సీన్ చూడండి, మామూలుగా ఉండదు, చాలా ఫన్నీగా ఉంటుంది. తను ఆయిల్లో ఆ పీసెస్ వేయడానికి ఎన్ని తిప్పలు పడుతుందో. ఆయిల్లో వేయంగానే వెనక్కి ఇంత దూరం అయితే పరిగెడుతుంది. నాకైతే కొన్ని కొన్ని రీల్స్ గుర్తొచ్చాయి అనమాట. బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజెస్ అని కొన్ని రీల్స్ చేశారు కదా, నాకు అవి గుర్తొచ్చాయి అనమాట. మీకు అర్థమై ఉంటుంది ఏంటో నేనేం చెప్పాను అనేది. తనకేంటి ఎవరికన్నా భయమే ఉండదు. ఎంత ఎక్స్పీరియన్స్గా వంట చేసేవాళ్ళు కూడా కొంచెం ఆయిల్ అనగానే వెనక్కి ఉంటారు కదా.
నాకైతే భలే అనిపించింది.
ఇంకా ఇక్కడ విషయానికి వచ్చేస్తే తిన ఆయిల్ కూడా చూడండి చాలా తక్కువే వేసింది. ఆ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో ఏం మునగలేదు, మామూలుగా లైట్గా ఫ్రై చేస్తుంది అంతే. అంతేకాకుండా ఆయిల్ కూడా అసలు ఆ పీసెస్కి ఏమీ అంటలేదు. తర్వాత అంటే పేల్చలేదు అంటారు కదా, అలాగేం లేదు, చాలా మంచిగా వచ్చాయి. చాలా బాగా చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట మనం తింటాం కదా french Fries అలాగే అనిపించింది నాకైతే. కానీ చాలా అంటే చాలా తక్కువ చేసింది, ఎందుకంటే మంచిగా వస్తాయో రాదో అన్నట్లుగా చేసింది అనమాట. మాకైతే ఎవ్వరికీ సరిపోలేదు, మేమందరం కొట్టుకున్నాము. మళ్ళీ చేస్తాను అత్త అన్నది, కానీ ఇంకా ఎందుకులే లేట్ అయిపోతుంది, ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడన్నా చేద్దులే అని చెప్పి ఇంకా అన్నాము. ఇంకా అవే అందరం కొంచెం కొంచెంగా తీసుకున్నాము. తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం కారం అలాగే సాల్ట్ని యాడ్ చేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నాము. ఈ french Fries కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తారు. మేమైతే ఇంకా డైరెక్ట్గా ఫ్రై చేసేసుకున్నాము. అయినా సరే టేస్ట్ బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని సాస్ వేసుకొని అందరం కూడా కుమ్మేసామన్నమాట. చిన్నపిల్ల అయినా చాలా బాగా చేసింది కదా. నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరూ మా Honey కోసమైనా ఒక లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.